హలో ఫ్రెండ్స్, నేను మీ ఆదిత్య. ఇవాళైతే మనం ఒక కొత్త ఎలక్ట్రిక్ వెహికల్స్ని మన ఛానల్కి పరిచయం చేయబోతున్నాను. 50,000కి ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతూ వచ్చింది కదా. సో ఎవరైతే తక్కువ దూరం తిరుగుతారో వాళ్ళకి ఎలక్ట్రిక్ వెహికల్ కావాలనుకుంటే మీరు 1,50,000, 1,80,000 దాకా పెట్టాల్సిన అవసరం లేదు. మీ ప్రయాణాన్ని కొద్దీ మీరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. అటువంటివి వాళ్ళ మీకు రెండు వెహికల్స్ మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది mac motors అండి, అంటే మంచిర్యాల ఆటోమొబైల్ కంపెనీ. సో వీళ్ళు మనకి ఇక్కడ Charlapaly లో వెహికల్స్ అయితే మనకి సేల్ చేస్తూ ఉంటారు. ఇవైతే మీకు టోటల్గా ఆంధ్ర అండ్ తెలంగాణ ఎక్కడికైనా సరే మనం ఈ వెహికల్స్ని ట్రాన్స్పోర్ట్ చేసుకుని వాళ్ళు అయితే మీకు సేల్ చేస్తారు.
ఇప్పుడు మీకు కనిపిస్తున్న electric vehicle Mac Motors నుంచి వచ్చిన స్పార్క్ అనే ఒక ఎలక్ట్రిక్ వెహికల్. దీంట్లో వచ్చే బ్యాటరీస్ మనకి గ్రఫైన్ బ్యాటరీస్ వస్తాయన్నమాట. దీంట్లో 5 బ్యాటరీస్ వస్తాయి, 12 వోల్ట్స్ లెక్కన మీకు 30 AH దాకా బ్యాటరీస్ సపోర్ట్ చేస్తాయి. అంటే 60 వోల్ట్ 30 AH బ్యాటరీస్ అని చెప్పుకోవచ్చు. టోటల్గా 1.8 కిలోవాట్ అవర్ బ్యాటరీస్ ఇవి. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ని మీరు ఒక్కసారి కనుక ఛార్జింగ్ పెడితే ఆపకుండా ఈ వెహికల్ అయితే మీరు 60 నుంచి 70 కిలోమీటర్ల దాకా డ్రైవ్ చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో మీకు 2 బ్యాటరీ ఆప్షన్స్ వస్తున్నాయి. ఒకటి లెడ్ యాసిడ్ బ్యాటరీస్, ఇప్పుడు నేను చెప్పాను కదా 12 వోల్ట్ 30 AH లెక్కన 5 బ్యాటరీస్ వస్తాయని. ఈ బ్యాటరీస్ కాకుండా మీకు ఇదే వెహికల్లో లిథియం అయాన్ బ్యాటరీతో కూడా MAC కంపెనీ సేల్ చేస్తుంది. అది మీకు 3 ఇయర్స్ వారంటీతో పాటు వస్తుంది. దాన్ని మీరు 40,000 కిలోమీటర్ల దాకా వారంటీ ఉంటుంది. ఈ లిథియం అయాన్ బ్యాటరీ వేరియంట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీన్ని మీరు 3 గంటల్లో ఛార్జ్ చేసుకోవచ్చు. వేరేస్ మీరు కనుక గ్రఫైన్ బ్యాటరీ చూసుకుంటే వీటి యొక్క ఛార్జింగ్ టైం అనేది 8 అవర్స్ దాకా అయితే ఉంటుంది. దీంట్లో మీకు ఇచ్చే ఛార్జర్ 4 amp charger ఉంటుంది. కంపెనీ అయితే మీకు 6 to 7 hours charging సరిపోతుందని చెప్తుంది. కానీ ఒకవేళ మీకు అక్కడ టెంపరేచర్ కనుక హీట్ ఉండి ఒకవేళ మీరు కనుక బయట నుంచి వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెడితే వెహికల్ 0 to 100% మీకు 8 అవర్స్ టైం పడుతుంది. ఈ mac motors spark అనే ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క కాస్ట్ విషయానికి వస్తే మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి అయితే మీకు ఈ mac motors అనేవి వెహికల్స్ సేల్ చేస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్న గ్రఫైన్ బ్యాటరీ వేరియంట్ వచ్చేసి ఇది వరకు 49,999 రూపాయలు ప్లస్ GST, అంటే ఇంకొక 5% GST అయితే దీనికి కలుస్తుంది. టోటల్గా కస్టమర్కి వచ్చేసరికి 52, 52.5 అలా పడేది. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క రా మెటీరియల్ కాస్ట్ బాగా తగ్గడం వల్ల ఇంకొక 2000 రూపీస్ డిస్కౌంట్ అయితే mac motors ఇవ్వబోతోంది. 47,999, 47,999 రూపాయలు ప్లస్ GST. And ఈ ఎలక్ట్రిక్ వెహికల్ని ఎవరైనా మన ఛానల్ నుంచి కనుక పర్చేస్ చేస్తే ఖచ్చితంగా మన పేరు చెప్పండి, వాళ్ళకి 45,999 రూపాయలు ప్లస్ GST March 31 దాకా రాబోతుంది. సో టోటల్గా మీకు ఈ వెహికల్ చేతికి వచ్చేసరికి 47.5, 48 దాకా పడుతుంది. సో గ్రఫైన్ గురించి చెప్పాను కదా, మరి లిథియం అయాన్ బ్యాటరీ కూడా ఉంది కదా, అది మీకు 3 ఇయర్స్ వారంటీతో వస్తుంది, 40,000 కిలోమీటర్. దీని ప్రైస్ తెలుసా మీకు? కేవలం 55,999 రూపాయలు ప్లస్ GST. ఇది కూడా మీకు 58 ఆ ప్రైస్కి అయితే వస్తుంది.
దీనివల్ల మీరు వెహికల్లో ఛార్జింగ్ టైంని బాగా తగ్గిస్తారు అండ్ మీకు 3 years warranty వస్తుంది. ఈ ఎలెక్ట్రిక్ వెహికల్ ఎవరికి ఉపయోగం అంటే బేసిక్గా ఎవరైతే సిటీ కమ్యూట్స్ కోసం ఒక ఎలెక్ట్రిక్ వెహికల్ చూస్తున్నారో, పేరెంట్స్కి ఒక ఎలెక్ట్రిక్ వెహికల్ గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే వెహికల్ తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే పేరెంట్స్ పిల్లలు తమ పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి కానీ, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడం కానీ అటువంటి వర్క్స్ కోసం ఏదైనా ఒక వెహికల్ కొందాం అనుకుంటే కనుక వాళ్ళకి ఈ వెహికల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కనుక Hyderabad లో ఉండి ఈ ఎలెక్ట్రిక్ వెహికల్ కొనాలనుకుంటే Charlapaly వెళ్ళిపోండి. అక్కడ mac motors అని గూగుల్లో సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి ఈ వెహికల్ని మీరు డైరెక్ట్గా చూసి పర్చేజ్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 350 వెహికల్స్ దాకా వాళ్ళ గోడౌన్లో రెడీగా ఉన్నాయి. ఆర్ మీరు Hyderabad కాకుండా మన వేరే places of states like Andhra and Telangana, Tamil Nadu, Karnataka ఎక్కడికైనా మీకు ఈ వెహికల్ని కొరియర్ చేస్తారు. వాళ్ళైతే ఇండియా మొత్తం ఈ వెహికల్ని కొరియర్ చేస్తామని చెప్తున్నారు. అండ్ ఒకవేళ మీరు కనుక Hyderabad నుంచి వైజాగ్ కానీ అటువంటి ప్లేసెస్కి షిఫ్ట్ చేయాలంటే మ్యాక్సిమంగా 1800 దాకా ఖర్చు అవుతుంది. అక్కడ మీకు ట్రైన్కి ఉంటే ట్రైన్కి వేస్తారు, లేదంటే నవత ట్రాన్స్పోర్ట్ కానీ, సింధు పార్సల్ సర్వీసెస్ కానీ ఇలాంటి వాటికి మీకు పార్సల్ చేస్తారు. సో మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ వెహికల్లో ఫీచర్స్ విషయానికి వద్దాము. రేట్ తక్కువ కదా, వీళ్ళు ఏమన్నా ఫీచర్స్ ఏమైనా తగ్గించారనుకుంటే అలాగేమీ లేదండి. ఈ వెహికల్లో మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. మీకు 3 మోడ్స్ ఆఫ్ రైడింగ్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ మీకు క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ అంటే ఏంటంటే మీరు వెహికల్లో ఒక స్పీడ్ కనుక వచ్చిన తర్వాత అక్కడ ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ని ప్రెస్ చేస్తే వెహికల్కి మీరు యాక్సలరేషన్ ఇవ్వకపోయినా అదే స్పీడ్లో కంటిన్యూస్గా వెళ్తుంది. ఒకవేళ మీకు ఏమైనా అడ్డొచ్చినప్పుడు బ్రేక్ వేశారనుకోండి, ఆ క్రూజ్ డిజెంగేజ్ అయిపోతుంది. అప్పుడు మీరు నార్మల్గా వెహికల్ని డ్రైవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్రేకింగ్ విషయానికి వస్తే ఈ వెహికల్లో మీకు ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్స్ ఉంటాయి. ఈ బ్రేక్స్ యొక్క స్టాపింగ్ పవర్ చాలా బాగుంటుంది. అండ్ వెనకాల మీకు డ్రమ్ బ్రేక్స్ వస్తాయి. అండ్ మీకు సైడ్ లేడీస్ ఫుట్ రెస్ట్ కూడా ఈ వెహికల్లో ఉంటుంది. ఈ వెహికల్ యొక్క సీట్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇద్దరు చాలా ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. అండ్ వెనకాల కూర్చునే వాళ్ళకి పిలియన్ రెస్ట్ కూడా ఉంటుంది. ఈ బండిలో మీరు ఎక్కడ చూసినా కేవలం ఎల్ఈడి లైట్స్ మాత్రమే కనిపిస్తాయి. ఎక్కడ హాలోజన్ లైట్స్ అనేవి కనిపించవు. ఫ్రంట్ సైడ్ మీకు డిఆర్ఎల్స్ అనేవి మంచి స్పోర్టీగా ఉంటాయి. అండ్ హెడ్ లైట్స్ కూడా మీకు నైట్ టైం విజిబిలిటీ బాగుంటుంది. ఇక ఫ్రంట్ లెగ్ స్పేస్ విషయానికి వస్తే ఇక్కడ ఈజీగా వాటర్ బాటిల్ 20 లీటర్ల టిన్ మీరు క్యారీ చేయొచ్చు. అండ్ మీకు గ్యాస్ సిలిండర్ కూడా చాలా ఈజీగా పడుతుంది. నేనైతే లిథియం అయాన్ బ్యాటరీ వేరియంట్ అయితే మంచి వాల్యూ ఫర్ మనీ వేరియంట్గా చెప్తాను. ఆ ప్రైస్కి మనకి లిథియం అయాన్ బ్యాటరీ మనకి మార్కెట్లో ఎక్కడా దొరకట్లేదు. సో మీకు ఈ బండి కావాలంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. తర్వాత వీడియోలో ఈ mac motors ఓనర్ అయిన నిఖిల్ గారితో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇలాంటి ప్రైస్లో ఎలా వెహికల్ అందిస్తున్నారు, వాళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది, టోటల్ డీటెయిల్స్ అని తెలుసుకుందాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. It's Aditya signing off. Thank you. Bye bye.